తెలంగాణ సంస్కృతిలో kallu ఒక భాగం. ప్రకృతి ప్రసాదించిన అమృతం అని చెప్తుంటారు. పట్టణాలలో నివసించేవారు సైతం పల్లెటూళ్ళ నుంచి వచ్చే తమ బంధువులు, స్నేహితుల ద్వారా కళ్ళును తెప్పించుకుంటుంటారు. చాలామంది tati kallu, ఈత కళ్ళును ఇష్టంగా తాగుతుంటారు. కొందరు దాన్ని వ్యసనం అంటే మరికొందరు అలవాటు పడిన ఒక సాంప్రదాయం అంటుంటారు. అయితే మరి దీన్ని పట్టణానికి తీసుకొచ్చేదెలా? ఈ కథ వింటే మీకే తెలుస్తుంది. నల్గొండ జిల్లా కట్టంగూరుకు చెందిన ఓ మహిళ kallu బాటిళ్లతో నల్గొండ బస్సు ఎక్కింది. అది గమనించిన డ్రైవర్, కండక్టర్ బస్సులోకి kallu తీసుకురాకూడదని చెప్పారు. kallu బాటిళ్లు తీసుకెళ్లకూడదంటూ ఆమెను బస్సులోంచి కిందకు దింపేశారు. దీంతో సదరు మహిళ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏకంగా ఆ బస్సుకు అడ్డంగా నిలబడి నిరసన వ్యక్తం చేసింది. ఇది తమ ఊరిలో చేసే సాంప్రదాయమని, పుట్టినరోజు సందర్భంగా kallu తీసుకెళ్తున్నానని వెల్లడించింది. kallu తీసుకెళ్తుంటే నువ్వెవరు నన్ను ఆపేందుకు అంటూ కాసేపు హల్చల్ చేసింది. సమాచారం తెలుసుకున్న ట్రాఫిక్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఆమెను శాంతపరిచారు. అనంతరం బస్సు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే అందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆర్టీసీ బస్సుల్లో kallu తీసుకురాకూడదనే రూల్ ఏమైనా ఉందా? కళ్ళును బస్సులో తీసుకెళ్ళకపోవడానికి ప్రభుత్వం నిషేధించిందా? తెలంగాణలోని దానిని బ్యాన్ చేశారా? ఈ విషయంలో ఆర్టీసీ యాజమాన్యం స్పందించాలని కొంతమంది నెటిజన్లు కమెంట్లు చేస్తున్నారు. ఇలా ఆ మహిళ వ్యవహారం ఇప్పుడు కొత్త చర్చకు దారితీసింది. ఇక రూల్స్ విషయానికి వస్తే తెలంగాణలోని బస్సుల్లో kallu తీసుకెళ్లడం నిషేధం అంటూ స్పష్టమైన నిబంధనలు లేవు. సాధారణంగా ప్రయాణికులు తమ వ్యక్తిగత అవసరాల కోసం పరిమిత మోతాదులో తీసుకెళ్లేందుకు అనుమతి ఉండవచ్చు. అయితే ఎక్కువ మొత్తంలో తరలించడం చట్టవిరుద్ధం కావచ్చు. వాణిజ్యపరమైన ఉద్దేశంతో కళ్ళును తరలించడం పైన నిషేధం ఉండొచ్చు. పరిమిత మోతాదులో కళ్ళును తీసుకెళ్లినా ప్యాకింగ్ సరిగ్గా ఉండాలి. ఇతరులకు అసౌకర్యం కలిగించకూడదు. అలాగే కళ్ళును అనుమతించే విషయంలో ఆర్టీసీ అధికారులు తుది నిర్ణయంపైనే ఆధారపడి ఉంది. అయితే ఈ విషయంపై తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ, ఎక్సైజ్ అధికారులు క్లారిటీ ఇవ్వాల్సి ఉంది.